Hey guys, welcome to Dinesh ultimate creations. Right now present అయితే చిత్తూరు జిల్లా పుత్తూరు దగ్గర నుంచి పక్కనే ఉన్న నారాయణవనం నుంచి కొంచెం లోపలికి వస్తే కైలాస నాథస్వామి దేవస్థానం దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో చూస్తున్నారు కదా బ్యాక్గ్రౌండ్, పైనుంచి వాటర్ ఫాల్స్ అలా కిందకి కారుతూ ఉన్నాయి, జలపాతం అయితే. మా ఫ్రెండ్ సుమంత్, మా ఫ్రెండ్ చాణుక్య, అదిగో అక్కడ కెమెరా షూట్ చేస్తుంది, కనిపించట్లేదు కదా, మరి కొద్దిసేపట్లో కనిపిస్తాడు సందీప్. సో ఎనీవే సరదాగా చిన్న మ్యారేజ్ ఉంటే మా క్లాస్మేట్ది కీర్తిది, సో ఇలా వచ్చేసాం. సో మీకు ఈ విజువల్స్ అన్ని చూపిస్తూ సరదాగా మీతో కాసేపు చిట్చాట్ చేద్దామని వచ్చేసాం. చూస్తున్నారు కదా, చాలా బాగుంటాయి ఇక్కడ లొకేషన్స్ అయితే. సో పర్టికులర్లీ చెప్పాలంటే ఇక్కడ గ్రీనరీ విజువల్స్, దాంతోపాటు వాటర్ ఫాల్ అయితే షార్ట్ అండ్ స్వీట్గా, క్యూట్గా, నీట్గా చాలా బాగుంటుంది అనమాట. ఇన్ కేస్ ఎవరైనా ఈసారి చిత్తూరు జిల్లాలో ఉన్న పుత్తూరు దగ్గరికి వచ్చి ఇటు నారాయణవనం నుంచి ఇటు వెళ్తూ ఉంటే ఇక్కడ కూడా ఒకసారి విజిట్ చేయండి. దాంతోపాటు నారాయణవనం అనే వచ్చే ప్లేస్ ఏదైతే ఉంటుందో అక్కడ శ్రీ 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 అని పర్టికులర్గా చెప్పనక్కర్లేదు, లార్డ్ వెంకటేశ్వర స్వామి ఎవరైతే ఉన్నారో సో వారి సతీమణి పద్మావతి దేవితో అక్కడ ఆయనకి వివాహం జరిగింది. దాంతోపాటు ప్రత్యేకంగా ఎవరికైతే ఇప్పుడు వరకు వివాహం జరగలేదని బాధపడుతూ చింతిస్తూ అలా కూర్చొని అలా దిక్కు మొక్కులు చూస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళు అక్కడికి వెళ్ళి ఏదైనా కోరిక కోరుకుంటే పర్టికులర్గా వివాహం గురించి అవుతుందని అక్కడ చెప్తూ ఉన్నారు. దాంతోపాటు అక్కడ సొరకాయల స్వామి అని చెప్పి ఒక అవధూత కూడా ఉన్నారనమాట. లైక్ మనకి వెంకయ్య స్వామి, సాయిబాబా ఎలాగో అక్కడ ఆయన అలాగనమాట.
దానికోసం ప్రత్యేకంగా వేరే వీడియో చేస్తున్నాను.
ఇంకేంటి,
దానికోసం ప్రత్యేకంగా వేరే వీడియో చేస్తున్నాను.
దానికోసం సపరేట్గా కూడా వీడియోస్ చేస్తున్నాను అనమాట. మా కెమెరామ్యాన్ సందీప్ చెప్తా ఉన్నాడు అవతలైతే. సో ఎనీవే కొన్ని మాటలు సందీప్ మాటల్లో కూడా విందాము. సో ఇందాక నుంచి ఆతృతతో ఎదురు చూస్తూ ఉన్నాడు, వాడి మాటలు చూద్దాం ఏం మాట్లాడతాడు.
మరిన్ని విశేషాలు ఏం లేవు, కాకపోతే ఇది జారిపోతా ఉంది. ఓకే, ఈ ప్లేస్ నేను ఆల్రెడీ 2 years back వచ్చాను, 2 years or 3 years back వచ్చాను. సో అప్పుడు నేను మా ఫ్రెండ్స్ కొంతమంది రావడం జరిగింది. సో అనుకోకుండా ఇలా మేమందరం పెళ్ళికి రావడం, మా క్లాస్మేట్ కీర్తి మ్యారేజ్కి రావడం. సో ఎలాగో అందువేళనే కదా అని చెప్పి మా వాళ్ళని ఎంకరేజ్ చేసి ఒకసారి చూద్దాంరా బాగుంటుంది, మీకు బాగా నచ్చుతుంది అని చెప్పి వచ్చాము. ఎంటైర్ దారి అంతా చాలా బాగుంది. 3 సంవత్సరాల క్రితం నేను ఏదైతే ప్రకృతి అందాలని గమనించానో సేమ్ అయ్యే అందాలు మళ్ళీ ఇప్పుడు చూడడం జరిగింది. సో యాజ్ it ఈస్గా మీరు వస్తే మాత్రం ఖచ్చితంగా బాధపడరు, చాలా బాగుంటుంది. వచ్చిన దానికి 100% సాటిస్ఫై అయ్యి వెళ్తారు. సో ఇప్పుడు కొంచెం వర్షం లేకపోవడం వల్ల వాటర్ ఫాల్స్ కొంచెం తగ్గింది. మామూలుగా వర్షాలు పడ్డప్పుడు వచ్చారంటే ఇంకా చాలా బాగుంటుంది, మీరు ఇంకా బాగా ఆనందిస్తారు.
సగం చుట్టుపక్కల ఉన్న చెట్లు, అడవులు, కొండలు చూస్తేనే మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. So that's it guys.
On the matter అండి. చూసారు కదా మా సందీప్ మాటల్లో కూడా, ఈసారి చిత్తూరు జిల్లా పుత్తూరు దగ్గర నుంచి అలా నారాయణవనం నుంచి లోపలికి వెళ్తూ ఉంటే ఇదిగో మా కైలాసనాథ స్వామి దేవస్థానం దగ్గరికి రావాలంటే ఈ వాటర్ ఫాల్ని కూడా చూసినట్టు ఉంటుంది. దాంతోపాటు చుట్టూ గ్రీనరీ విజువల్స్ని కూడా చూసినట్టు ఉంటుంది. చక్కగా హ్యాపీగా ఎంచక్క ఆనందంగా విహరిస్తారనమాట. సో ఎందుకంటే బేసికల్లీ ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు తప్పకుండా విజిట్ చేయాల్సిన place, one of the best place ఇదైతే. సో నారాయణవనంకి వస్తే ఇంకా ఆబ్వియస్లీ చెప్పనక్కర్లేదు, సొరకాయల స్వామి వారి టెంపుల్. దాంతోపాటు ఇంకా ఎప్పుడు చెప్పేదే, చెప్పకనే చెప్పేదే, తప్పకుండా చెప్పేదే, వెంకటేశ్వర స్వామికి పద్మావతి దేవికి వివాహం జరిగినటువంటి ప్లేస్ కాబట్టి కళ్యాణం ఎవరైతే కావట్లేదు అని బాధపడుతున్నారో అలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి కోరుకుంటే కళ్యాణం కూడా జరిగిపోతుంది. సో ఎనీవే, ఇప్పటి వరకు మన ఛానల్ Dinesh ultimate creations అనే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Anyway, thank you guys, love you, bye bye.